Okay sir.
ఈరోజు ఎంగల్ ఎంగంపల్లి గ్రామంలో మరి ఈరోజు చిన్న ఫౌండేషన్ ఒకటి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎంగంపల్లి నుంచి జిల్లాల వరకు దాదాపుగా కిలోమీటర్న్నరకు రెండు కోట్ల రూపాయలు మరి పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ కూడా అయిపోయింది. ఈ వర్క్ స్టార్ట్ చేయడం కోసానికి ఈరోజు ఈ ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బాలాజీ గారు, ఆనంద్ గారు, అదేవిధంగా అశోక్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. అందరి సమక్షంలో మరి శంకుస్థాపన చేసుకొని, ముఖ్యంగా ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి కూడా రిక్వెస్ట్ పెడతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మంత్రి గారు సీతక్క గారు మరి శాంక్షన్ చేసినటువంటి ఈ రెండు కోట్ల రూపాయలు ఇమీడియట్గా ఈ వర్క్ కూడా స్టార్ట్ చేసుకొని మరి ఈ రెండు గ్రామాల కనెక్టివిటీ ఏదైతే ఇబ్బంది పడుతున్నారో సౌకర్యంగా ఉండే విధంగా ఈ రోడ్డును అతి త్వరగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
అరే.
Okay sir.
మన.